ఆలూరు మండలంలోని హతిబెల్లాఘల్ గ్రామంలో శివారు ఉన్న కొండలో క్వారీ ఏర్పాటు చేసి మైనింగ్ గ్రావెల్ ను తరలించి గ్రామాన్ని ఎడారి చేయొద్దని గ్రామస్తులు ఆందోళనకు దిగారు. గ్రామ సమీపంలో తవ్వడంపై మొండిగా వ్యవహరిస్తున్నారని వాపోయారు. క్వారీలకు ప్రభుత్వ అనుమతులు లేకున్నా అనుమతులు 2005 ఉన్నాయని గతంలో క్వారీ యజమాని చెప్పడంతో గ్రామస్తులు గ్రావెల్ను తీయడం వెళ్ళొద్దని గతంలో ఎన్నిసార్లు ప్రభుత్వ అధికారులు కోరుతున్నా తమ బాధ ఎందుకు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. 2018లో గ్రామ సమీపంలో మైనింగ్ కొండల్లో జిలిటెన్ స్టిక్స్ పేలి 16 మంది మృతి చెందారని, ఇప్పటికే సమీపంలో ఉన్న ఇల్లు, దేవాలయాలు మైనింగ్ శబ్దాల దాటికి పగుళ్లు వచ్చాయని, మరలా అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అధికారులపై మండిపడ్డారు. మైనింగ్ క్వారీని అధికారులు పరిశీలించడానికి రావడంతో ఒక్కసారి గ్రామస్తులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. ప్రభుత్వ పనుల కోసం గ్రావెల్ను తరలిస్తున్నారని, అందుకు ప్రజలు సహకరించాలని మైనింగ్ అధికారులు గ్రామస్తులు కోరారు. ఈ మేరకు గ్రామస్తులు, రైతులు మాట్లాడుతూ తమకు పూర్తిగా క్వారీలు బంద్ చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమ పోరాటం చేస్తామని తెలిపారు. అదేవిధంగా గ్రామాల్లో చాలా ఇండ్లు దెబ్బతిని పడిపోయాయని, దీన్ని పూర్తిగా నిలిపివేయాలని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
బ్లాస్టింగ్ లేకుండా అన్ని బంద్ చేసినారు. అవసరం బ్లాస్టింగ్ లేనప్పుడు అన్ని బంద్.
రాజు వచ్చేపటికి ప్లాస్టిక్.
ఇది ఎందుకు పని చేస్తుంది సార్?
ఇది మామూలుగా చెన్నై కానీ మా బళ్ళారికి కానీ వాటర్ చేసినప్పుడు.
అభినందన కూడా అడగండి.
మేము ప్రత్యక్షంగా ఉన్నాం. ఇదిగో అబ్బాయి
ఈ ప్రజల సమక్షంలో
అవన్నీ తీసుకొని ఇస్తున్నాం సార్. గాయం సినిమాలో మరి పక్కన పోయి కండలు పడినాయి సార్, గుండెలు పడినాయి. అవి ఎంత
అట్లా కాదు బాబు.
మరి మాకు అవసరమా సార్ అవి? ఇప్పుడు మీ అధికారులు ఉన్నారు సార్, మన జిల్లాకు ప్రథమ పౌరుడైనటువంటి కలెక్టర్ గారు
సార్, ప్రజలు ఈ విధంగా అంటున్నారు, ఫస్ట్ స్టాప్ చేయండి అని చెప్తున్నారు. స్టాప్ చేసి విచారణ జరపండి అంటున్నారు. స్టాప్ చేసి అడగండి సార్.
సార్, ఎందుకంటే సిఐ గారు ఏమన్నారు సార్? సిఐ గారు ఏమన్నారంటే
ఏమన్నా
వాస్తవంలే అది కూడా చెప్తున్నా. కాకపోతే నేను కూడా రిపోర్ట్ సబ్మిట్ చేసి మీకు న్యాయం చేస్తాం, ఓకేనా?
ఫస్ట్ రోజు మాకు ఆ సిఐ గారు ఒక ఆయన సార్ ఫస్ట్ తామిస్తే పంపించారు సార్. శివనాయక్ అని చెప్పి ఫస్ట్ నెల క్రితం మాట. తర్వాత మొన్న వచ్చినప్పుడు ఏమన్నారు, లేదయ్యా మీకు ఆల్రెడీ పొలాలు ఇచ్చారు, ఎవరైనా ఆశపడతారు సార్, ఇప్పుడు కాడ పొలం ఉంది, 30,000 గుర్తంటే ఎందుకు ఆశపడం సార్? అట్లా ఆశపడ్డారా లేదు? మీరు అంటే
అధికారుల దగ్గర మీరు మాట్లాడండి అన్నారు.
అది ఏమంటున్నారంటే సార్, అధికారులుగా మేము ఇచ్చాం కదా సార్, మాకు ఒక తూరు పైకి
ఇప్పుడు నీకు ఇప్పుడు ఆ టాపిక్ అవసరం లే. ఏది ఎవరో పొలాలు ఇచ్చారు,
సార్, అది ఎస్ఐ గారు సిఐ గారు మమ్మల్ని ఎందుకు విషయం చేస్తారు? అక్కడికి పోయినా మీ అంటే ఎవరు రారు, మీకు రారంటే ఇప్పుడు ఇంతమంది వచ్చినారు కదా సార్, ఎందుకు ఊరు విషయం కాబట్టి.
నేను చెప్పేది
మేము అడిగేది ఒకటే సార్, మేము మాట మాట్లాడండి.
కాలానా.